అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఇన్నల్ హమ్దలిల్లాహి వహ్దహ వస్సలాతు వస్సలాం అలా మన్ లా నబియ్య బఅదహ, అమ్మా బఅద్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. قال الله تعالى في القرآن المجيد: يا أيها الناس اتقوا ربكم واخشوا يوما لا يجزي والد عن ولده ولا مولود هو جاز عن والده شيئا إن وعد الله حق فلا تغرنكم الحياة الدنيا ولا يغرنكم بالله الغرور. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో సూరా లుక్మాన్ సూరా నంబర్ ముప్పై ఒకటి ఆయత్ నంబర్ ముప్పై మూడులో ఈ విధంగా సెలవిస్తున్నారు. ప్రజల్లారా, మీ ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు భయపడుతూ జీవితం గడపండి, ఖియామత్కు భయపడండి. ఖియామత్ రోజున ఏ తండ్రి కూడా తన కుమారునికి ఉపయోగపడడు. అదేవిధంగా ఏ కుమారుడైనా సరే తన తండ్రికి ఉపయోగపడడు. అల్లాహ్ వాగ్దానం సత్యమైనది. ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసపుచ్చటం కానీ, మోసగాడు అయిన శైతాన్ మిమ్మల్ని మోసగించటం కానీ జరగరాదు సుమా. మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో ఐదు ముఖ్య విషయాలపై ప్రస్తావించాడు. మొదటి విషయం ఏమిటంటే, మానవుడు ఎల్లప్పుడూ దైవ భక్తితో జీవితం గడపాలి. అంటే ఖురాన్ మరియు హదీస్ వెలుగులో అల్లాకు భయపడుతూ దైవభక్తితో అగ్ని శిక్ష నుండి తనను తాను కాపాడుకుంటూ జీవితం గడపాలి. అల్లాతో భయపడాలి, దైవభక్తితో దైవ భీతితో తక్వా గల జీవితం గడపాలి. అలా ఎందుకు గడపాలండి? ఎందుకంటే అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్నల్లాహ ఖబీరుం బిమా తఅమలూన్. నిశ్చయంగా అల్లా సుబ్హానహు వ తఆలా మానవుడు చేసే ప్రతి కార్యాన్ని చూస్తున్నాడు. అంటే మనం చేసే ప్రతి కార్యంపై అల్లా యొక్క నిఘా ఉన్నది, అల్లా చూస్తున్నాడు. మనం చేసే ప్రతి విషయం గురించి అల్లా సుబ్హానహు వ తఆలాకు జ్ఞానం ఉన్నది.
అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూస్తున్నాడు కదా, అలాగే వదిలేస్తాడా? లేదండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దినం నాడు మనం జీవితంలో చేసిన ప్రతి కార్యం గురించి ప్రశ్నిస్తాడు. అలాంటప్పుడు తీర్పు దినం నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మనం ఏమి జవాబివ్వాలో దాని గురించి మనం ప్రయత్నం చేస్తూ జీవితం గడపాలి. చూడండి, ఈ ప్రాపంచిక జీవితంలో ఏదైనా తప్పు పని చేస్తున్నప్పుడు సీసీటీవీ కెమెరా మన ముందు ఉన్నప్పుడు మనం భయపడతాం, ఎవరైనా నలుగురు చూస్తారేమో అని భయపడతాం. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం రాత్రి ఉన్న సమయంలో ఉన్నా, పగలు సమయంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే అల్లా నిఘా మనపై ఉన్నది. అల్లా ప్రతీది చూస్తున్నాడు. అల్లా యొక్క కెమెరా అన్ని టైం ప్రతి క్షణం ఆన్లోనే ఉన్నది. మనం చేసే ప్రతి కార్యం రికార్డ్ అవుతున్నది. రెండో విషయం ఈ ఆయతలో ఏముందంటే, తీర్పు దినం నాడు మనకు మనం చేసుకుని ఉన్న సత్కార్యాలు మాత్రమే మనకి ఉపయోగపడుతుంది. బంధుత్వం పనికిరాదు, రిలేషన్షిప్ పనికిరాదు, తల్లిదండ్రులు కూడా సహకరించరు, మన ముఖాన్ని చూసి పారిపోతూ ఉంటారు. సూరా అబస్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, యౌమ యఫిర్రుల్ మరు మిన్ అఖీహి వ ఉమ్మిహి వ అబీహి వ సాహిబతిహి వ బనీహి. ఆ తీర్పు దినం నాడు భయం, ఆలో ఆందోళన ఉంటుంది, భయపడుతూ ఉంటారు, కుంగిపోతూ ఉంటారు. అల్లా యొక్క భయం ఆ విధంగా ఉంటుంది తీర్పు దినం నాడు. ఆ రోజు ప్రజలు ఒకరి ముఖాన్ని ఒకరు చూసి పారిపోతుంటారు. తల్లిదండ్రులు వారి పిల్లల ముఖాన్ని చూసి పారిపోతారు. ఒక సోదరుడు ఇంకో సోదరుడి సొంత చెల్లి సొంత అక్కని చూసి కూడా పారిపోతుంటారు. అదేవిధంగా భార్య భర్తను చూసి పారిపోతుంటుంది, భర్త భార్యను చూసి పారిపోతుంటుంది. కారణం ఏమిటంటే భయం, భయ ఆందోళన. ఏమిటంటే నేను నరకానికి పోతానేమో అని ఒక భయం ఉంటుంది. ఆ రోజు బంధుత్వం పనికిరాదు, రిలేషన్షిప్ పనికిరాదు, తల్లిదండ్రులే సహకరించరండి, ఇంకా ఎవరు సహకరిస్తారు? మూడో విషయం ఏమిటంటే అల్లాహ్ వాగ్దానం సత్యమైనది. తీర్పు దినంలో తీర్పు దినం రావటంలో ఎలాంటి సందేహం లేదు. కానీ తీర్పు దినం నాడు నా పరిస్థితి ఏమిటి, నా సిట్యువేషన్ ఎలా ఉంటుంది అని చింతిస్తూ, పరలోక చింతిస్తూ జీవితం గడపాలి.
నాలుగో విషయం ఏమిటంటే, ప్రాపంచిక జీవితం కేవలం మాయపు వస్తువు మాత్రమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా ఆలి ఇమ్రాన్లో అంటున్నారు, వమల్ హయాతు దునియా ఇల్లా మతాఉల్ గురూర్. నిశ్చయంగా ఈ ప్రాపంచిక జీవితం అనేది కేవలం మాయపు వస్తువు మాత్రమే. ఈ ప్రాపంచిక జీవిత మాయాజాలంలో చిక్కుకుని శాశ్వతమైన జీవితం, మరణాంతర జీవితం, పరలోక జీవితాన్ని మనం మర్చిపోకూడదు. ఆ పరలోకంలో మనం స్వర్గానికి పోతామా లేకపోతే నరకానికి చేరుకుంటామా, దాని గురించి మనం ఆలోచిస్తూ జీవితం గడపాలి. ఐదో విషయం ఏమిటంటే, శైతాన్ మాయాజాలంలో మోసిపోకండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్న శైతాన లకుమ్ అదువ్వుం ముబీన్. శైతాన్ మానవుల కొరకు బద్ధ శత్రువు. మానవులకు పెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే శైతాన్. శైతాన్ అల్లాహ్తో దూరం చేయటానికి అనేక రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. సత్య మార్గం నుండి మమ్మల్ని దూరం చేయటానికి అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మోసగిస్తాడు, మోసవాడు మోసం చేసేవాడు. కావున మనము శైతాన్ మోసగించటం మోసగిస్తున్నాడా లేదా అని ఆలోచిస్తూ జీవితం గడపాలి. ఖురాన్ హదీస్ వెలుగులో సత్య మార్గంలో జీవితం గడపాలి. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా తాలా మనందరినీ ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఎల్లప్పుడూ దైవభక్తితో జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.